శ్రీకాంత్ విలన్‌కి హెల్ప్ చేశాడు.
అవును.
శ్రీకాంత్‌కి డైరెక్ట్‌గా కాల్ చేయకుండా విలన్ హీరోకి కాల్ చేసి, రా నువ్వు చూసుకుందాం అన్నట్టు ఫోన్ చేసి అక్కడ ట్రైన్ రైలు పట్టాల దగ్గరికి వెళ్తే, రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తే శ్రీకాంత్ వైఫ్ సంధ్య తల నరికేసి వేసేస్తారు.
ట్రైన్ రైల్వే ట్రాక్. ఆ! తల ఉంటది. అవును.
ఇక్కడ నువ్వు చూడు, ఈ పర్టిక్యులర్ సీన్‌లో హీరో క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ అన్నది ప్రెజెంట్ చేశారు. ఎందుకంటే హీరో క్యారెక్టర్ స్ట్రాంగ్ అవ్వడం, పక్కనున్న క్యారెక్టర్ వీక్ అయ్యి హీరో అలాంటి సిట్యుయేషన్ హీరోకి వస్తే ఎలా డీల్ చేస్తారు అన్నదే హీరో ఎంత స్ట్రాంగ్ అన్నది మనకు తెలుస్తది. ఎప్పుడైతే శ్రీకాంత్ తన వైఫ్ తలను చూస్తాడో డిప్రెస్ అయిపోయి తనను తను కాల్చేసుకుంటాడు.
కాల్చేసుకుంటారు. అవును.
బట్ ఇక్కడ శ్రీకాంత్‌కి ఎలాంటి ఫీలింగ్ అయితే ఉందో రామచంద్ర కూడా అలాంటి ఫీలింగ్ ఉంది. తన కళ్ళ ముందు తన ఫ్రెండ్ కాల్చుకొని చచ్చిపోయాడు.
హ్మ్.
బట్ ఇక్కడ రామచంద్ర డిప్రెస్ అయిపోడు. ఆ ఎమోషనల్‌గా డౌన్ అవ్వడు.
ఆ!
ఖచ్చితంగా మనల్ని ఎవరో ఒకరు ఫాలో చేసి ఉంటాడు. The strong mind set హీరోకి ఉండడమే which makes the character hero different from others.
Correct. అవును.
ఇమీడియట్‌గా వెనక్కి వెళ్ళడం, వాళ్ళని పట్టుకొని అక్కడి నుంచి పండా ఉన్న లొకేషన్స్ తీసుకెళ్ళి హీరోయిన్ కాపాడతాడు. ఇక్కడ యాక్చువల్లీ తమిళ్ వర్షన్‌లో హీరోయిన్ చనిపోతారు తెలుసా?
ఆ!
హీరోయిన్ I mean జ్యోతిక క్యారెక్టర్ చనిపోతుంది.
ఆ! జ్యోతిక గారు. అవునా? ఓకే. తెలుగులో ఆ చేంజ్ చేసారన్నమాట అయితే.
Telugu వాళ్ళకి ఇది సెట్ అవ్వదు, హ్యాపీ ఎండింగ్ కావాలి అని చెప్పి హీరోయిన్‌ని చంపకుండా హ్యాపీ ఎండింగ్ ఇచ్చారన్నమాట.
ఓకే. అవును.
యాక్చువల్లీ తమిళ వర్షన్‌లో జ్యోతిక క్యారెక్టర్ చనిపోతుంది.
అవును. యాక్చువల్లీ Telugu లో చూసినప్పుడు కూడా హీరోయిన్ చనిపోద్దనే అనుకుంటాం గానీ మళ్ళీ ఎండింగ్‌లో ఓ it reveals.
అనుకుంటాము. ఎండింగ్‌లో ఒక సీన్ మార్చేస్తారు. యాహ్!
Reveals. Correct.